నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Safari 2022 మోడల్ సార్. ఇది 2022 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది లాంగ్ సన్ రూఫ్ ఉంటుంది. టైర్లు వచ్చేసి దాదాపు నాలుగిటికి నాలుగు 100% ఉన్నాయి. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. 2026 వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది వెహికల్కి అయితే. వెహికల్ లొకేషన్ జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. ఇది కలర్ వచ్చేసి బ్లాక్ గోల్డ్ కలర్. ఇది XZ plus 2.0 vehicle. Tata Safari XZ plus variant ఇది 2.0 వెహికల్. 84,500 చిల్లర తిరిగింది. దాదాపు 85,000 కిలోమీటర్లు అనుకోండి. బండికి 8 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. Sun roof, long sun roof ఉంది. పానరోమిక్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్. బండికి సంబంధించి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. 7 గేర్ బాక్స్ ఉంది సార్ ఇదైతే. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది. పుష్ స్టార్ట్ వచ్చింది. టాప్ ఎండ్ వెహికల్ ఇది. జగిత్యాల లోకల్ వెహికలే సార్ ఇది. ఎంఆర్ఎఫ్ టైర్లు నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ వచ్చినాయి వెహికల్కి అయితే. బండి అక్కడక్కడ చిన్న గీతలు తప్ప బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. 2026 జనవరి వరకు కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కు. ఈ డోర్ ఒరిజినలే. మీరు ఎవరైనా లోన్ కోదామన్నా కూడా లోన్ వస్తుంది సార్. Tata Safari 2022 model, XZ plus variant 2.0 ఇది. పర్పుల్ అండ్ బ్లాక్ మిక్స్డ్ ఇది వెహికల్ అయితే. దూరం నుంచి వెళ్ళి చూస్తే ఒక కలర్ కనబడుతుంది, దగ్గరకు వస్తే పర్పుల్ కలర్ కనబడుతుంది. ఇగో ఈ డిక్కీకి ఒక చిన్న సొట్టు ఉంది. ఇక ఉన్న కలర్ కొంచెం పోయింది. ఈ రెండు సొట్టాలు తప్ప వేరే బండికి అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక్కడ ఒకటి ఉంది చిన్నగా. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్ వెహికల్ అయితే. ఈ డిక్కీ కూడా ఒరిజినల్. ఈ లాంగ్ సన్ రూఫ్ ఉంది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. 8 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే ఉంది. ఇగో టైర్లు అయితే నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. Tata Safari XZ plus top end vehicle ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్.
ఈ డోర్ ఒరిజినలే. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా చరిత్య కార్ బజార్లో ఉంది సార్. వెహికల్ అయితే జగిత్యాల వెహికలే, జగిత్యాల లొకేషన్లో ఉంది వెహికల్ అయితే. వెహికల్ సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది.
అది మనకు ఫైనాన్స్ వాళ్ళు చేసారు అది.
ఇంజన్ పొజిషన్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది.
రాజువా మహేంద్ర మనది.
ఈ డిక్కీ కూడా ఒరిజినలే సార్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. 84,500 తిరిగింది, దాదాపు 85,000 కిలోమీటర్లు అనుకోండి. Tata Safari XZ plus 2022 model sir ఇది. ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. పెట్టండి సార్. బండికి వచ్చేసి 8 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు ఇన్సూరెన్స్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ కూడా దాదాపు 80 to 90% ఉంది. లాంగ్ సన్ రూఫ్ ఉంది, వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. కస్టమర్ ధర 20,50,000 చెప్తున్నాడు సార్. కస్టమర్ ధర 20,50,000 ఉంది. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ కానీ ఏం లేదు. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఈ బండికి సమయంలో లొకేషన్ అయితే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. బండి కూడా జగిత్యాల లోకల్ వెహికలే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. Tata Safari XZ plus variant ఇది. Black and purple colour mix వచ్చింది. వెహికల్ అయితే కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది సార్. వెహికల్కి 8 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, సన్ రూఫ్ ఉంది, లాంగ్ సన్ రూఫ్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. వెహికల్ ధర వచ్చేసి 20,50,000 చెప్తున్నాడు కస్టమర్ ప్రైస్. ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. మీరు ఏమైనా లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది సార్. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్ర వాళ్ళకైతే పనిచేయదు. ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్. ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ నెంబర్లకు కాల్ చేయండి. Thank you.